ఈ నిర్విచార లోపల ఆత్మదర్శనం వరకు వెళ్తాం మెల్లిమెల్లిగా. ఆత్మదర్శనం వరకు వెళ్ళాలి అంటే మనము ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇక్కడ ఈ 47వ సూత్రం ఏం చెప్తుందంటే నిర్విచార వైశారథ్యే, నిర్విచార వైశారథ్యే ఆధ్యాత్మ ప్రసాదం. నిర్విచార వైశారథ్యే ఆధ్యాత్మ ప్రసాద అంటే ఈ నిర్విచార సమాపత్తి లోపల వైశారథ్యం అంటే నైపుణ్యత సాధిస్తే ఆధ్యాత్మ ప్రసాద, ఆధ్యాత్మ ప్రసాదం లభిస్తుంది. ఆధ్యాత్మ ప్రసాదం అంటే ఏంటో చెప్తాను. అంటే నిర్విచార వైశారథ్య అంటే నిర్విచార సమాధి లోపల మనము నైపుణ్యం సాధిస్తే ఆధ్యాత్మ ప్రసాద అంటే ఆధ్యాత్మిక ప్రసాదం లభిస్తుంది. ఆధ్యాత్మిక ప్రసాదం అంటే ఏంటో చెప్తాను. ఈ నిర్విచార సమాపత్తిని మనం ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే అది పూర్ణస్థితికి వస్తే అప్పుడు మనకు భూతార్థ విషయ అంటే యథార్థ జ్ఞానం లభిస్తుంది. యథా భూతార్థ విషయ, భూతం అంటే విషయాలు ఎలా ఉన్నాయో అలానే తెలుస్తాయి మనకు, ఇంకో రకంగా తెలియవు. తర్వాత క్రమ అననురోధి. క్రమ అనురోధి అంటే ఏంటంటే ఏకకాలంలో ప్రత్యక్షం అవుతాయి. అంటే ఇందాక అనుకున్నాం కదా, ఒక వస్తువును చూస్తే దాని పూర్వస్థితి, దాని రాబోయే స్థితి గురించి కొంత బయట కూడా మనం ఆలోచించగలం, కానీ క్రమంగా ఆలోచిస్తాము. కానీ అక్కడ అలా కాదు, వర్ధమాన స్థితిలోనే ఉంది, కానీ అదే కాలం వర్ధమానం అయితే ఎలా తెలుస్తుందో అలానే దాని భూతకాలం తెలుస్తుంది, దాని భవిష్యత్ కాలం తెలుస్తుంది. దీన్ని ఏమంటారు? క్రమ అననురోధి. అనురోధి, అనురోధి అంటే క్రమంగా తెలియడం, అననురోధి అంటే క్రమరహితంగా తెలియడం. అంటే క్రమం అనేది ఉండదు, ఒకటేసారి తెలుస్తుంది. మనము ఒక వస్తువును చూస్తున్నప్పుడు ఒక ఆర్డర్లో చూస్తాం, ఆహా ఇది టైర్స్, ఇవి గ్లాసెస్, ఇవి లైట్స్, ఇట్లా చూస్తాం. ఒకటేసారి చూడలేం. ఒక మనిషిని కూడా మనం పరిశీలించాలంటే ఇతని బాల్ ఇలా ఉంది, ఇతని ఐబ్రోస్ ఇలా ఉన్నాయి, ఇతడు ఇలాంటి బట్టలు ధరించాడు, ఇలాంటి షూ ధరించాడు అని అలా ఒక క్రమంలో చూస్తుంటాం. ఇక్కడ నిర్విచార సమాపత్తి లోపల మనకు ప్రావీణ్యత వస్తే దానికి సంబంధించిన భూత భవిష్యత్ వర్ధమాన కాలాలు ఏకకాలంలో ప్రత్యక్షం అవుతాయి. నో ఆర్డర్, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తెలవడం అట్లా ఉండదు, ఒకేసారి ప్రత్యక్షం అవుతాయి. దీని యొక్క ప్రత్యేకత ఇది. దీన్నే ఆధ్యాత్మ ప్రసాదం అంటారు.
ఇది వస్తువు స్ఫుటంగా తెలుస్తుంది. స్ఫుటంగా అంటే క్లియర్గా, సంపూర్ణంగా తెలుస్తుంది. గుడ్డి గుడ్డిగా కాదు, క్లియర్గా తెలుస్తుంది. అంటే స్ఫుటత కూడా వస్తుంది. ఎక్కడ మనము ఈ నిర్విచార సమాపత్తిని బాగా ప్రాక్టీస్ చేస్తే, దాని లోపల నైపుణ్యత వస్తే వస్తువు యథార్థ స్థితి తెలుస్తుంది. వస్తువులోని భూత భవిష్యత్ వర్ధమానాల జ్ఞానము ఏకకాలంలో లభిస్తుంది. తర్వాత చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది ఆధ్యాత్మ ప్రసాదం అంటారు. అలాంటి ఆధ్యాత్మ ప్రసాదము మనకు లభిస్తే మన లోపల దుఃఖం పూర్తిగా నశిస్తుంది. ఎలాంటి దుఃఖం ఉండదు. అంతేకాదు, ఈ ప్రపంచంలో అవివేకంలో ఉన్న వ్యక్తులను చూస్తే మనకు చాలా దయ, జాలి కలుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు సుఖంగానే ఉన్నారు, అంటే వాళ్ళ దృష్టి లోపల తాగుతున్నారు, తింటున్నారు, తిరుగుతున్నారు. కానీ మనకు వాళ్ళని చూస్తే జాలి వేస్తూ ఉంటుంది. ఎందుకంటే అజ్ఞానం లోపల తాగుతున్నారు, తింటున్నారు, అవిద్య సంస్కారాలను పెంచుకొని ఇంకా దుఃఖంలోకి వెళ్ళిపోతారనే ఒక దయ కలుగుతుంది మనకు ఆధ్యాత్మ ప్రసాదం లోపల. ఆ దయ ఎలా ఉంటుందంటే, మనం ఎత్తైన ప్రదేశం ఎక్కినప్పుడు అందరు కిందికి కనిపిస్తారు కదా, చిన్న చిన్నగా కనిపిస్తారు కదా. అదే విధంగా మనం ఆధ్యాత్మ ప్రసాదాన్ని పొందితే మనుషులందరి మీద జాలి కలుగుతూ ఉంటుంది. అందరినీ చూస్తే కూడా చాలా పిటి అనిపిస్తూ ఉంటుంది. చూడండి, చిన్న పిల్లలు ఉంటారు, అంటే ఈ కూలీల పిల్లలు ఉంటారు, అక్కడ ఏదో షెడ్లు వేసుకొని ఉంటారు కదా, డేరాలు వేసుకొని. కానీ పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారు, ముందట వచ్చి ఆడుకుంటుంటారు, ఆ మట్టిలోనే ఆడుకుంటారు, నవ్వుతుంటారు. వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉన్నారు. కానీ మనలో జాలి ఉంటే మనం ఏమనుకుంటాం, వాళ్ళని చూసి మనం సంతోషపడం, వాస్తవానికి బాధపడతాం. అయ్యో పాపము మట్టిలో ఉన్నారు, గుడ్డలు లేవు, ఏంటి వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు అక్కడ, కానీ మనకు హ్యాపీ ఉండదు. అదేవిధంగా ఆధ్యాత్మ ప్రసాదం పొందిన వ్యక్తికి ఈ ప్రపంచంలోని మానవులను చూస్తుంటే, అవివేకంలో ఉన్న వాళ్ళని చూస్తుంటే, వాళ్ళు సుఖపడుతున్నప్పటికీ ఇతనికి జాలే కలుగుతూ ఉంటుంది. అది ఆధ్యాత్మ ప్రసాదం యొక్క లక్షణం. అంటే ఆ స్థితికి తీసుకొస్తుంది. మనకు ఎలాంటి బాధ ఉండదు, కానీ ప్రతి మనిషి లోపల బాధను చూస్తాం మనం. ఇది ఆధ్యాత్మ ప్రసాదం అంటారు. ఈ ఆధ్యాత్మ ప్రసాదము ఎవరికైతే లభిస్తుందో వాళ్లకు ఒక రకమైన ప్రజ్ఞ లభిస్తుంది. ఆ ప్రజ్ఞ ఏంటిదంటే ఋతంబర తత్ర ప్రజ్ఞ, ఋతంబర ప్రజ్ఞ కలుస్తుంది. ఋతంబర అంటే ఋత్ అంటే సత్యముతో నిండిన ఒక ప్రజ్ఞ కలుగుతుంది. అంటే మనకు అసత్యం అనేది లేశమాత్రంగా కూడా తెలియదు, అవివేకం అనేది లేశమాత్రంగా కలగదు మనకు, విపర్యయం అనేది లేశమాత్రంగా కలగదు మనకు. అంటే వస్తువు యొక్క యథార్థ స్థితి తెలుస్తుంది. ఏ మాత్రం తేడా 99 కాదు, 100% తెలుస్తుంది, 1% కూడా తక్కువ తెలియదు. దాన్నే ఋతంబర ప్రజ్ఞ అంటారు. పూర్తిగా as it is 100/100 తెలుస్తుంది, దాన్ని ఋతంబర ప్రజ్ఞ అంటారు. ఈ ఋతంబర ప్రజ్ఞ ఎలాంటిది అంటే శబ్ద జ్ఞానం లాంటిది కాదు, అనుమాన జ్ఞానం లాంటిది కాదు. ప్రత్యక్షము లోపల ఒక ప్రత్యేకమైన ప్రత్యక్షం ఇది. ప్రత్యక్షం అంటే బయట వస్తువులు మనం చూస్తుంటాం, అలా కాదు. ఈ సమాధి లోపల ఏదైతే ఋతంబర ప్రజ్ఞ కలుగుతుందో ఆ వ్యక్తికి ప్రత్యక్షం ఎలా ఉంటుందంటే యాజ్ it is గా ఉంటుంది. మీకు చాలాసార్లు నేను చెప్తుంటాను, శబ్ద ప్రమాణం అన్నిటికంటే బలహీనమైనది. అంటే పుస్తకాల్లో చెప్పిన విషయాల కంటే కూడా అనుమానం బలమైంది. అనుమానం కంటే కూడా బలమైంది ఏంటిది? ప్రత్యక్షం. ఆ ప్రత్యక్షము బయటి ప్రత్యక్షం కంటే, అంటే బాహ్య ప్రత్యక్షం కంటే అబాహ్య ప్రత్యక్షం అనేది చాలా గొప్పది. ఆ అబాహ్య ప్రత్యక్షం లోపల ఈ ఋతంబర ప్రజ్ఞ కలుగుతుంది కనుక వస్తువుల యొక్క యథార్థ స్థితిని తెలుసుకుంటాం మనం, ఎలా ఉందో అలా తెలుసుకుంటాం. ఈ ఋతంబర ప్రజ్ఞ అనేది చాలా విశేషంగా తెలియజేస్తుంది. అంటే మనము చూడండి, వేదాల లోపల కానీ, దర్శనాల లోపల కానీ, ఉపనిషత్తుల లోపల కానీ, మిగతా స్మృతి గ్రంథాల లోపల దేనిలోనైనా కానీ ఈశ్వరుని గురించి ఉంటది, జీవుడి గురించి ఉంటుంది, ప్రకృతి గురించి కూడా ఉంటుంది. కానీ ఇవి ఎంత చెప్పినా మనము సమాధి ప్రజ్ఞ అంటే ఋతంబర ప్రజ్ఞ ద్వారా పొందినంత జ్ఞానం అయితే రాదు. అంటే మనం పుస్తకంలో చదివాం కదా, ఇంతకంటే ఎక్కువ ఏముంటుంది అనుకుంటాం, కానీ పుస్తకంలో చదివింది ప్రత్యక్షమైన తర్వాత చాలా అల్పంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఋతంబర ప్రజ్ఞ ఏంటంటే సమాధిలో ఏర్పడే ఒక ప్రజ్ఞ, అది సమాధి స్థితి లోపల. ఆ ప్రజ్ఞ ఎలాంటిది అంటే వేల పుస్తకాలు చదివినా ఆ జ్ఞానం లభించదు. నేను చదువుకున్నాను, నేను 4 వేదాలు చదివాను, 11 ఉపనిషత్తులు చదివాను, 6 దర్శనాలు చదివాను, వేదాంగాలు చదివాను, ఉపాంగాలు చదివాను, వ్యాకరణం వచ్చు నాకు, శిక్ష వచ్చు, కల్పం వచ్చు, ఇవన్నీ ఏవి పనిచేయవు. నిఘంటు వచ్చు, ఏం పనిచేయదు. ప్రత్యక్షంలో లభించే జ్ఞానము అద్భుతంగా ఉంటుంది, దాన్ని పోల్చుకోలేము. ప్రత్యక్షములో కనిపించే విషయాన్ని ఒక శాస్త్ర రూపంలో రాసినా కానీ ప్రత్యక్షం అంత గొప్పగా తెలియదు. ఒక విషయం గురించి ఒక శాస్త్రము రాసినప్పటికీ మనము ఈ ఋతంబర ప్రజ్ఞ ద్వారా చూసినంత తెలియదు. అది ఋతంబర ప్రజ్ఞ యొక్క ప్రభావం, ఫలితం. ఎందుకు మనం యోగా చేయాలంటే అందుకు యోగా.
యోగా ఎక్కడికి పరిమితం అయిపోయింది? ఏదో వ్యాయామం చేయాలి, సూర్య నమస్కారాలు చేయాలి, ఆసనాలు చేయాలి, కావాల్సిన కాసిన్ని ప్రాణాయామాలు చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, నేను యోగిని, నేను స్థిరంగానే ఉన్నా, నాకు టెన్షన్ లేదు, స్ట్రెస్ లేదు కాదు. వస్తువు యొక్క యథార్థ స్థితిని మనము తెలుసుకోగలగాలి. సాధారణ ప్రత్యక్షం ద్వారా వస్తువు యొక్క యథార్థ స్థితిని పూర్తిగా తెలుసుకోలేము. ఎందుకంటే ఒక వస్తువుని చూస్తే వస్తువు యొక్క సూక్ష్మ భాగాలు మనకు తెలియవు. తర్వాత ఈ వస్తువు మన ముందుంటే కనిపిస్తుంది, గోడ వెనకాల ఉందనుకోండి కనిపించదు. వస్తువు చాలా దూరంగా ఉంటే కనిపించదు, ఏదైనా అడ్డున్నా కనిపించదు, దూరంగా ఉన్నా కనిపించదు, సూక్ష్మ విషయాలను చూడలేము. కానీ సమాధి మాత్రము కనిపించని విషయాలను, దూరంగా ఉన్న విషయాలు, అంటే ఆ గెలాక్సీకి బయట ఉన్న విషయాలను కూడా చూడగలం మనం, ఈ బ్రహ్మాండానికి అవతల విషయాలను కూడా చూడగలం. అంతేకాకుండా ప్రతి విషయం అడ్డు లేకుండా ప్రతి విషయాన్ని చూడగలం, అతి సూక్ష్మ విషయాలను చూడగలం. అదే సమాధి ప్రజ్ఞ అంటే. సమాధి ప్రజ్ఞ ద్వారా సూక్ష్మ విషయాలను చూస్తాము, దూర విషయాలను చూస్తాము, అడ్డున్న విషయాలను, ఏవైనా అడ్డున్నా కానీ ఆ విషయాలను కూడా చూడగలము. అలాంటి ప్రజ్ఞనే ఈ ఋతంబర ప్రజ్ఞ. ఈ ఋతంబర ప్రజ్ఞ అనేది మనకు లభిస్తే మనము ఇక అంటే ఋతంబర ప్రజ్ఞ కలగడం ద్వారా ఏమవుతుందంటే, ఋతంబర ప్రజ్ఞ ఏం చేస్తుందంటే, ఇంకా దీని గురించి చెప్తున్నాడు 49వ సూత్రం లోపల, శృత అనుమాన ప్రజ్ఞాభ్యాం, శృత అనుమాన ప్రజ్ఞాభ్యాం అన్య విషయ విశేషార్థత్వాత్. శృతము అంటే శబ్ద ప్రమాణం ద్వారా తెలుసుకున్నది కానీ, అనుమాన అంటే అనుమానం ద్వారా తెలుసుకున్నది కానీ, అంటే శబ్దం ద్వారా కూడా మన జ్ఞానం కలుగుతుంది, కలగదు అని కాదు, అనుమానం ద్వారా కూడా జ్ఞానం కలుగుతుంది. కానీ ఋతంబర ప్రజ్ఞలో కలిగినంత జ్ఞానం మాత్రము మనకు వీటి ద్వారా కలగదు. దీని ద్వారా కలిగే ప్రజ్ఞ అనేది విశేషంగా ఉంటుంది. విశేషమైన అంటే పదార్థం యొక్క యథార్థ స్వరూపాన్ని 100/100 తెలియజేస్తుంది అనేది ఈ సూత్రం యొక్క అభిప్రాయం. మరి ఈ ఋతంబర ప్రజ్ఞ వస్తే మనకు జరిగేదేంటి? తజ్జహ సంస్కారో అన్య సంస్కార ప్రతిబంధి. తజ్జహ ఋతంబర ప్రజ్ఞ ద్వారా అంటే సమాధి ప్రజ్ఞ ద్వారా సంస్కారో అన్య, అన్య సంస్కారాలు సంస్కార ప్రతిబంధి.
అంటే ఋతంబర ప్రజ్ఞ కూడా మనకు సంస్కారాలను కలుగజేస్తుంది. అంటే మనం ఏ విధంగానైతే బయటి విషయాలను చూస్తే సంస్కారాలు ఏర్పడతాయి, అంటే వృత్తి ద్వారా సంస్కారం ఏర్పడుతుంది. అంటే చిత్త వృత్తుల ద్వారా లోపల సంస్కారాలు ఏర్పడతాయి. ఆ సంస్కారాలు మళ్ళీ ఏం చేస్తాయి? వృత్తుల కోసం ప్రేరేపిస్తుంటాయి. సంస్కారాల ద్వారా వృత్తులు, వృత్తుల ద్వారా సంస్కారాలు ఏర్పడతాయి. అంటే సంస్కారాలు అంటే బీజాలు అనుకోండి, వృత్తులు అంటే వృక్షాలు అనుకోండి. బీజాలు వృక్షాలను కలిగిస్తాయి, వృక్షాల నుంచి మళ్ళీ విత్తనాలు ఏర్పడతాయి, ఆ విత్తనాలు మళ్ళీ వృక్షాలను ఏర్పరుస్తాయి. అదే విధంగా వృత్తులు సంస్కారాలను ఏర్పడతాయి, సంస్కారాలు వృత్తులను ఏర్పరుస్తాయి. అంటే ఇక్కడ అంటే ఋతంబర ప్రజ్ఞ కలిగినప్పుడు మనకి ఏం జరుగుతుందంటే, మనము కొన్ని వృత్తులు పొంది ఉన్నాం, బయటి వృత్తులు. వీటిని సమాధి స్థితిలో కాకుండా బయట పొందిన వృత్తులను ఏమంటారంటే ఉత్థాన వృత్తులు అంటారు. ఈ ఉత్థాన స్థితిలో ఉన్న వృత్తులను, ఉత్థాన స్థితిలో ఉన్న వృత్తులు సంస్కార రూపంలో ఏర్పడి ఉంటాయి. మన ఎక్కడ మన చిత్తంలో ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే మన సమాధి స్థితిలో ఉన్నప్పుడు మనల్ని కదిలిస్తుంటాయి. ఒక్కొక్క సంస్కారం అనేది మొలకెత్తే ప్రయత్నం చేస్తుంది. వృత్తి వైపు తీసుకెళ్తే సమాధి భగ్నం అవుతుంది. ఇక్కడ ఋతంబర ప్రజ్ఞ ఏం చేస్తుందంటే ఆ పాత వృత్తులకు సంబంధించిన సంస్కారాలను వృత్తి రూపంలోకి రాకుండా చేసేస్తుంది. వృత్తి రూపంలోకి రాకుండా చేస్తుంది. అంటే వృత్తులుగా మొలకెత్తవు ఇక ఆ సంస్కారాలు. ఏ సంస్కారాలు? బయటి సంస్కారాలు. ఇంతకు ముందు మనము బయట వృత్తుల ద్వారా ఏర్పడ్డ సంస్కారాలు మన చిత్తంలో ఉన్నాయి. ఆ చిత్తంలో ఉండి ఏం చేస్తాయంటే సమాధి స్థితిని ఎప్పుడు కూడా భంగం చేస్తుంటాయి. ఇక్కడ ఋతంబర ప్రజ్ఞ ఏర్పడిన తర్వాత ఏమవుతుందంటే, ఋతంబర ప్రజ్ఞ ఏం చేస్తుందంటే ఆ బయటి వృత్తులకు సంబంధించిన సంస్కారాలను వృత్తుల రూపంలోకి మళ్ళకుండా చేస్తుంది. వృత్తుల రూపంలోకి కన్వర్ట్ కాకుండా చేస్తూ ఉంటుంది. వృత్తుల రూపంలోకి రాకుండా చేసేస్తుంటుంది. ఏది? ఋతంబర ప్రజ్ఞ. దానివల్ల ఏమవుతుందంటే సంప్రజ్ఞాత సమాధి లోపల అన్ని రకాల దర్శనం కలుగుతుంది, ఆత్మ వరకు దర్శనం అవుతుంది. అంటే ఒకవేళ బయటి సంస్కారాలు మొలకెత్తితే వృత్తి రూపంలోకి వచ్చి సమాధి స్థితిలో ఉండం కనుక ఈ తత్వాల దర్శనం కలగదు మనకు, మధ్యలోనే డిస్టర్బ్ అవుతుంటాం. కానీ ఋతంబర ప్రజ్ఞ ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు ఆ పాత సంస్కారాలను బలహీనం చేస్తుంది.
బలహీనం చేసిన తర్వాత మనకు సంప్రజ్ఞాత సమాధిలోని 25 తత్వాల దర్శనం కలుగుతుంది. 25 తత్వాల దర్శనం ఎప్పుడైతే మనకు కలుగుతుందో అప్పుడు ఆ 25 తత్వాల దర్శనానికి సంబంధించిన సంస్కారాలు ఏర్పడతాయి. అంటే పాత సంస్కారాలు ఉండవు, సంప్రజ్ఞాతకు సంబంధించిన సంస్కారాలు ఉంటాయి. అంటే బయటి సంస్కారాలు పోయి సంప్రజ్ఞాత సమాధికి సంబంధించిన సంస్కారాలు ఉంటాయి. ఏ సంస్కారాలు? 25 తత్వాలకు సంబంధించిన సంస్కారాలు. సంస్కారాలు అంటే ఏంటి? ఒక రకంగా జ్ఞాన బీజాలు అవి ఉంటాయి. అవి కూడా అసంప్రజ్ఞాత సమాధికి భంగం చేస్తాయి. ఇక్కడ సంప్రజ్ఞాత సమాధికి భంగం చేసే విషయాలు ఏంటి? బయటి విషయాలు. సంప్రజ్ఞాత సమాధికి సంబంధించిన సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి అసంప్రజ్ఞాత సమాధిని కలగకుండా చేస్తాయి. ఇంకా ఈ భూతాలల్లా, ఈ తన్మాత్రలల్లా, ఈ ఇంద్రియాలల్లా వీటిలోనే ఉండిపోతాం, ఈ తత్వాలలోనే ఉండిపోతాం. అప్పుడు వీటిని గురించి అంటే ఈ తత్వాలకు సంబంధించిన జ్ఞానం మనకు బాగా కలుగుతున్నప్పుడు అప్పుడు మూల ప్రకృతికి ఆత్మకు సంబంధించిన జ్ఞానం కూడా మనకు కలుగుతుంది కనుక 20 తత్వాల లోపల అప్పుడు యథార్థం తెలుస్తూ ఉంటుంది. ఆ యథార్థం తెలిసినప్పుడు ఈ సంప్రజ్ఞాత సమాధికి సంబంధించిన ఈ ఏకవృత్తి కూడా వద్దు, ఇలాంటి చిత్తవృత్తి కూడా వద్దు. సంప్రజ్ఞాత సమాధిలో ఒకే వృత్తి ఉంటుంది, ఒక తత్వాలకు సంబంధించిన వృత్తే ఉంటుంది, మిగతా బయట విషయాలు ఏముండవు. అయినా ఈ ఒకటి కూడా ఉంటే ఏమవుతుంది? అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడదు, నిరుద్ధ సమాధి ఏర్పడదు. కనుక అప్పుడు పరవైరాగ్యం ఏర్పడుతుంది. ఆ పరవైరాగ్యం ఏం చేస్తుందంటే మనను అసంప్రజ్ఞాత సమాధి వైపు ప్రేరేపిస్తుంది. 51 సూత్రం చెప్తుంది, తస్యాపి నిరోధే సర్వ నిరోధ నిర్బీజ సమాధి. ఇది 51 సూత్రము, సమాధి పాదంలో చివరి సూత్రం. దీంతో సమాధి పాదం అయిపోతుంది. ఈ 51 సూత్రం ఏం చెప్తుందంటే తస్యాపి నిరోధే సర్వ నిరోధ నిర్బీజ సమాధి. అంటే ఇక సంప్రజ్ఞాత సమాధికి సంబంధించిన ఏదైతే సంస్కారాలు ఉన్నాయో అవి పరవైరాగ్యం ద్వారా క్షీణించిపోయి నిరోధ సంస్కారాలుగా ఏర్పడతాయి. అంటే ఆ ఒక్క సంప్రజ్ఞాతకు సంబంధించిన వృత్తి కూడా సంస్కారం కూడా మిగలదు. ఆ సంస్కారాలు పూర్తిగా క్షీణిస్తే అప్పుడు చిత్తము నిరోధ స్థితిని చేరుకుంటుంది. చిత్తం లోపల ఎలాంటి సంస్కారాలు ఉండవు, నిరోధ సంస్కారాలు మాత్రమే ఉంటాయి. ఆ నిరోధ సంస్కారాలకు సంబంధించిన చిత్త స్థితిని నిర్బీజ సమాధి లేదా నిరాలంబన సమాధి అంటారు. అంటే ఆ స్థితికి వెళ్ళాలి. నిర్బీజ సమాధి ఎప్పుడైతే మనకు ఏర్పడుతుందో అంటే చిత్తము లోపల ఎలాంటి వృత్తి లేదు, నిరుద్ధ స్థితిలో ఉంది చిత్తము. అప్పుడు ఆత్మ పరమాత్మ దర్శనాన్ని పొందుతుంది. అంటే ఇక ఈ నిరుద్ధ సంస్కారాలు మాత్రం చిత్తంలో ఉంటాయి. ఆత్మ పరమాత్మ అంటే చిత్తంతో అవసరం లేకుండా ఆత్మ పరమాత్మ దర్శనాన్ని పొందుతుంది. కానీ చిత్తం ఉంది అక్కడ, కానీ చిత్తం ఉంది కానీ నిరోధ సంస్కారాలతో ఉంది. ఇలాంటి చిత్తము తన యొక్క అధికారాన్ని కలిగి ఉండదు. చిత్తం యొక్క అధికారం ఏంటిది? నిరుద్ధ స్థితిని చేరుకోవడం, ఆత్మను పరమాత్మతో కలపడం. ఇక్కడ ఆత్మ పరమాత్మతో కలిసింది కనుక, చిత్తము నిరుద్ధ స్థితిలో ఉంది కనుక, ఈ చిత్తానికి మళ్ళీ జన్మ మరణ పరంపర కొనసాగించే సామర్థ్యం ఉండదు. దీని అధికారం సమాప్తం అయిపోయింది. చూడండి, ఒక కమిషన్ పెడతారు, ఒక ప్రత్యేకమైన ఒక పని కోసము ఒక కమిషన్ ఏర్పాటు, బీసీ కమిషన్ అని ఏర్పాటు చేస్తారు. బీసీల గణన కోసం ఒక కమిషన్ ఏర్పడుతుంది. ఎస్సీ కమిషన్ అని ఒకటి ఏర్పడుతుంది. ఇది అదే విధంగా ఉదాహరణకి ఒక మలేరియాను దూరం చేసే ఒక మెడికల్కి సంబంధించిన ఒక కమిషన్ ఏర్పడుతుంది. మలేరియా దూరం అయింది అనుకోండి, ఆ మెడికల్ కమిషన్ ఉండదు, ఆ కమిటీ ఉండదు. అంటే ప్రతి ఒక సమస్యను దూరం చేయడం కోసం ఒక కమిటీ ఏర్పరుస్తుంది గవర్నమెంట్. అదే విధంగా ఈశ్వరుడు కూడా చిత్తానికి ఒక అధికారాన్ని ఇచ్చాడు. ఏం అధికారాన్ని ఇచ్చాడు? ఈ ఆత్మకు పరమాత్మ దర్శనం కలిగించు. ఎప్పుడైతే ఈ నిరుద్ధ స్థితికి వస్తుందో ఆత్మ పరమాత్మ దర్శనాన్ని పొందుతుంది కనుక ఇక చిత్తానికి సాధికారత ఉండదు, ఎలాంటి అధికారం లేదు. మళ్ళీ ఆత్మకు జన్మ మరణ పరంపర కొనసాగించే సామర్థ్యం ఉండదు. ఇంకా జన్మ రాహిత్యం పొందుతుంది ఆత్మ, అంటే మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళదు. ఎందుకంటే చిత్తం యొక్క పని అయిపోయింది, చిత్తం నిరుద్ధ స్థితికి చేరుకుంది, ఆత్మ పరమాత్మను పొందింది కనుక ఇంకా ఎలాంటి పని లేదు చిత్తంతోని. కానీ చిత్తము ఉన్నది, దేనితో ఉంది? నిరోధ సంస్కారాలతో ఉంది. చిత్తం ఉంది, నిరోధ సంస్కారాలు ఉన్నాయి. ఎందుకున్నాయి? ఎందుకంటే ఆత్మకు ప్రారబ్ధం ఉంది కనుక, ఆ ప్రారబ్ధం ద్వారా ఈ శరీరం ఉంది కనుక, ఈ శరీరం ఎప్పుడైతే మరణిస్తుందో అప్పుడే ఈ శరీరంతో పాటు ఆ చిత్తము, చిత్తములో ఉన్న నిరోధ సంస్కారాలు కూడా ప్రకృతి లోపల లీనమైపోతాయి. దానినే నితాంత ముక్తి అంటారు. ఆ విధంగా మన మానవుడి యొక్క ఉన్నతమైన ప్రయాణము కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడి వరకు సమాధి పాదం అయిపోయింది. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే అడగచ్చు.